డిప్రెషన్‌కెళ్ళిన రోజులేమైనా ఉన్నాయా?
ఉన్నాయండి. కొంతమంది ఫ్రెండ్స్ నాకొచ్చిన అవకాశాలను గూడా వాళ్ళు తీసుకున్నారు. అంటే ఈ క్యారెక్టర్ ఆ అబ్బాయి చేయడు, ఇలాంటి క్యారెక్టర్స్ చేయడు అని చెప్పేసి నాకొచ్చిన క్యారెక్టర్స్ మేము చేస్తాం, మేమున్నాం కదా! అని చెప్పేసి వాళ్ళు లాగేసుకొని చేసిన.
'జబర్దస్త్' ప్రియాంక గారు.
హ్మ్. హ్మ్.
ఆవిడ ఫస్ట్ బాయ్.
హ్మ్.
ఉండి, ఉండి, ఉండి మారారు.
అవును. అవును.
హరి థింగ్ సంథింగ్ హరి అన్న అతను కూడా అంతే.
హ్మ్. హుహు. హుహు.
ఆయన కూడా ఉన్నారు, ఉన్నారు. ఆయన మారారో లేదో I don't know.
హ్మ్.
But still ఎక్కువగా ఆయన అలానే కనిపిస్తుంటారు.
హుహు.
సో, అంటే లైక్ ఇలాంటివి విన్నప్పుడు ఏమనిపిస్తుంది?
లేడీ గెటప్ అవకాశం మనం ఇప్పిస్తాము. ఇప్పుడు నేను ఇలా ఉన్నాను. సో, మీరు అలా ఉంటారో, నాలాగా ఉంటారో ఉండరో తెలీదు గదా! అంటే లేడీ గెటప్ వేస్తూ, వేస్తూ, వేస్తూ మీరు అలా మారిపోకుండా ఉంటే పర్లేదు. ఒక అబ్బాయిగా మీకు దేవుడిచ్చిన పుట్టుకను అట్లా కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోతే పర్లేదు ఆ వేలో.
అవును. ఒకవేళ మారిపోతే?
మారిపోతే ఆ పాపానికి ఎవరు కారణం?
హ్మ్. ఎప్పుడైనా అంటే లైక్ మీ మాటల్లో అర్థమవుతుంది. అడగచ్చో లేదో తెలీదు కానీ, మీరెప్పుడైనా సూసైడ్ అటెంప్ట్ లాంటివి ఏమైనా చేశారా?
అయ్యో! అయ్యో! అట్లా ఏం లేదండి.
లేదుగా? ఏమో మాటల్లో ఎక్కడికి ఎక్కడికో వెళ్తున్నారు.
<laughs>
ఓకే.
ఓకే.
ఎనీవేస్ సో, ఈ రీక్రియేషన్ వీడియోలు కానీ, ఇవి అంటే లైక్ క్రియేట్ చేస్తున్నప్పుడు ఎంత టైం పడుతుంది ఒక సీన్‌ని రీక్రియేట్ చేయడానికి?
ఒక్కొక్కసారి ఒక ఫుల్ డే పడుతుందండి. ఒక్కొక్కసారయితే ఒక 1 అవర్‌లో కూడా అయిపోతుంది.
హ్మ్.
అంటే మేము ఎక్కువగా ఓల్డ్ మూవీస్ చేస్తూ ఉంటాం కాబట్టి, వాటిల్లో ఏంటంటే ఎక్కువ టేక్స్ ఉండవనమాట. కొన్ని కొన్ని సీన్స్‌కి. <smacks lips> అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కన్వర్జేషన్ అయిపోతుందనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్‌గా బ్రహ్మానందం గారి, కోవై సరళ గారి సీన్స్ చేస్తూ ఉంటాం నేను, రాధ.
హ్మ్. హ్మ్.
అవేంటంటే కొన్ని కొన్ని టేక్స్ అసలు చూస్తే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకటే టేక్ ఉంటదనమాట. <smacks lips> ఫ్లూయెంట్‌గా ఒకరొకరు కన్వర్జేషన్ జరిగిపోతా ఉంటది.
హ్మ్. హ్మ్.
సో, అలాంటివి చేస్తున్నప్పుడు మాకనిపిస్తది అసలు అంత పెద్ద యాక్టర్స్ అయ్యుండి ఎట్లాంటి టేక్స్ లేకుండా అప్పుడు ప్రాంప్టింగ్ కూడా ఉందో లేదో అనని చెప్పేసి అంత కష్టపడి చేశారు. మనం కూడా అలాగే చేయాలి అని చెప్పేసి ఒక్కోసారి 1 అవర్‌లోనే అయిపోతుంది.
సో, ఇప్పుడు మీతో పాటు చేసిన వాళ్ళకి మీరేమైనా రెమ్యునరేషన్ ఇస్తారా?
అట్లా ఏం లేదండి. ఎందుకంటే మనకి వాళ్ళు ఇష్టపడే ఎందుకంటే మనకేం ఇన్‌కమ్ లేదు గదా!
ఇష్టపడి చేసిన వాళ్ళు.
ఇన్‌కమ్ మనకు వస్తుంటే యూట్యూబ్ నుంచైనా ఎంతో కొంత ఇస్తాం మనం. ఎందుకంటే కష్టం విలువ మనకు తెలుసు కాబట్టి అంటే నేను ఇప్పుడు కష్టాలతో వచ్చినోళ్ళమే కదా! ఎవరైనా గానీ. సో, వాళ్ళ కష్టం మనకెందుకని ఆలోచిస్తాను. బట్ ఇన్‌కమ్ పెద్దగా లేదు. అందుకే ఎవరికీ ఇవ్వట్లేదు.
ఓకే. సో, మీకు మంచి ఫేమొచ్చిన తర్వాత లేడీ గెటప్ ఆపేస్తారా?
అంటే అబ్బాయిగా వస్తే ఆపేస్తాను. <smacks lips> ఒక యాస్ ఎ నాకు కమెడియన్ అవ్వాలని యాక్టింగ్‌లో. సో, కమెడియన్‌గా గానియండి, ఏదైనా క్యారెక్టర్ ఆర్టిస్ట్ గాని మంచిగా అవకాశాలొచ్చి బిజీ అయితే ఖచ్చితంగా లేడీ గెటప్పు పక్కన పెట్టేస్తాను.
ఆపేస్తారు.
అండ్ లేడీ గెటప్‌లో వస్తూ ఉంటే అది కంటిన్యూ చేస్తాను.
ఓకే. సో, ఇప్పుడు లేడీ గెటప్‌లో మీకు ఇన్‌స్పిరేషన్ ఎవరు?
లేడీ గెటప్‌లో ఇన్‌స్పిరేషన్ అని ఎవరు లేరు కానీ చందు అన్న అంటే ఇష్టం అనమాట. <smacks lips> అంటే ఆయన యాక్టింగ్ గాని ఎలా ఉండాలి అంటే లేడీ గెటప్‌లో ఎలా ఉండాలి?
హ్మ్.
మనం గెటప్ వేసినప్పుడు. అది తీసేసిన తర్వాత ఒక అబ్బాయిగా ఎలా ఉండాలి? అది బాగా ఇష్టమనమాట.
హ్మ్.
ఆయన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాను నేను. అంటే ఆయనొక్కడనే కాదు. ఇప్పుడు హరికృష్ణ అన్న రీసెంట్‌గా 'గాలోడు' మూవీలో కూడా చేశాను అన్నతోటి కలిసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
హరికృష్ణ లేడీ గెటప్ హరికృష్ణ అన్న. ఆ అన్న కూడా అంతే. లేడీ గెటప్‌లో ఉన్నప్పుడు ఎలా ఉండాలి? అబ్బాయిగా ఉన్నప్పుడు ఎలా ఉండాలి?
సో, కొంతమంది <clears throat> getups వేసి, వేసి, వేసి ఆ హావభావాలు, ఆ మాట తీరు అలా వచ్చేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది plus or minus whatever is that ఏమైనా చెప్పొచ్చు కానీ, దానివల్ల ఏంటంటే అలా ఉండి, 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 ఉండి వాళ్ళ జోనర్‌లోకి వెళ్ళిపోతున్నారు.
హ్మ్. వెళ్ళిపోతూ ఉన్నారు.
ఫర్ ఎగ్జాంపుల్ 'జబర్దస్త్' ప్రియాంక గారు.
హ్మ్. హ్మ్.
ఆవిడ ఫస్ట్ బాయ్.
హ్మ్.
ఉండి, ఉండి, ఉండి మారారు.
అవును. అవును.
హరి థింగ్ సంథింగ్ హరి అన్న అతను కూడా అంతే.
హ్మ్. హుహు. హుహు.
ఆయన కూడా ఉన్నారు, ఉన్నారు. ఆయన మారారో లేదో I don't know.
హ్మ్.
But still ఎక్కువగా ఆయన అలానే కనిపిస్తుంటారు.
హుహు.
సో, అంటే లైక్ ఇలాంటివి విన్నప్పుడు ఏమనిపిస్తుంది?
ఇలాంటివి విన్నప్పుడంటే నేను చాలామంది నన్ను లేడీ గెటప్ గూడా మీరు చేస్తున్నారు గదా! మాకేమన్నా ఛాన్స్ ఉంటే ఇవ్వండి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు.
లేడీ గెటప్‌కి.
ఆ! లేడీ గెటప్‌కే అడుగుతున్నారు. అసలు మంచిగా <smacks lips> అంటే ఒక అబ్బాయి లుక్‌లో ఉండేవాళ్ళు గూడా లేడీ గెటప్ ఏస్తాం మేము అవకాశం కోసం అని అంటూ ఉంటారు. సో, అలాంటి వాళ్ళకి నేనసలు ఈ ఛాన్స్ ఇప్పియనండి. నేను ఫేస్ టు ఫేస్ చెప్పేస్తాను. లేడీ గెటప్ అయితే నేను ఏ హెల్ప్ చేయలేను. ఓన్లీ ఒక అబ్బాయిగానే చేస్తాను. ఎందుకంటానంటే లేడీ గెటప్ అవకాశం మనం ఇప్పిస్తాము. అంటే నాకొకరు ఇప్పించారు నేను కాదని మీరు అడగొచ్చు క్వెషన్ అంటే పబ్లిక్ అడగొచ్చు. నీకొకరు ఇప్పిస్తేనే కదా నువ్వు చేస్తున్నావు అని చెప్పి. ఇప్పుడు నేను ఇలా ఉన్నాను. సో, మీరు అలా ఉంటారో నాలాగా ఉంటారో ఉండరో తెలీదు గదా! అంటే లేడీ గెటప్ వేస్తూ, వేస్తూ, వేస్తూ మీరు అలా మారిపోకుండా ఉంటే పర్లేదు. <smacks lips> ఒక అబ్బాయిగా మీకు దేవుడిచ్చిన పుట్టుకను అట్లా కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోతే పర్లేదు ఆ వేలో.
అవును. ఒకవేళ మారిపోతే?
మారిపోతే ఆ పాపానికి ఎవరు కారణం? నేనే.
హ్మ్.
సో, అది నాకిష్టం లేదని అంటాను. సో, నా దృష్టిలో ఏంటంటే లేడీ గెటప్ అనేది ఒక క్యారెక్టర్ అంతే. ఆ క్యారెక్టర్‌లో ఉన్నంత సేపు అలా బిహేవ్ చేయొచ్చు. క్యారెక్టర్ గెటప్ అయిపోయి మేకప్ తీసేసిన తర్వాత మనమేంటో మనలాగా ఉంటే బెస్ట్.
ఓకే. అండ్ అంటే చాలా వరకు నాకు ఎప్పటినుంచో ఒక చిన్న డౌట్. గెటప్స్ వేసిన వాళ్ళు అమ్మాయిలు జనరల్‌గా అలా ఉండరు.
హ్మ్.
బట్ లేడీ గెటప్ వేస్తే ఎందుకో ఆ వయ్యారం ఎక్కువగా గానీ, మాట్లాడే తీరు కానీ, హావభావాలు కానీ చాలా ఎక్కువగా చూపిస్తూ ఉంటారు అబ్బాయిలు.
అబ్బాయిలు. హ్మ్.
ఎందుకలా చూపిస్తారు? Do you have any idea about this?
ఆహ్, అది అంటే అది క్యారెక్టర్ ఇన్వాల్వ్‌మెంట్ కావచ్చు. లేదు వాళ్ళు పర్సనల్‌గా అట్లాగే ఇస్తున్నారు అనంటే ఇంకా అది వాళ్ళ
అహా! నేనంటుందేంటంటే ఇప్పుడు జనరల్‌గా ఇప్పుడు నేనున్నానండి.
హ్మ్.
I am a girl.
హ్మ్.
నేను నార్మల్‌గా మాట్లాడుతున్నాను.
హ్మ్.
బానే ఉంది.
హ్మ్.
మీ ఫ్రెండ్ రాధ ఉన్నారు.
హ్మ్.
మీతో కలిసి చేస్తున్నారు.
హ్మ్.
She is also normal woman.
హ్మ్. హ్మ్.
తను బానే ఉన్నారు. కానీ ఇదే గెటప్ అబ్బాయి వేస్తే అవునా? ఇలా అంటారు.
హ్మ్. యాహ్! యాహ్!
ఎందుకలా బిహేవ్ చేస్తారు? వై?
అది వాళ్ళ జీన్స్ కావచ్చు, పర్సనల్ జీన్స్ కావచ్చు, లేదంటే వేసి వేసి అలవాటన్నా అయ్యుండాలి.
అలా అలా ఎప్పుడైనా మీరు అలాంటివి ఫేస్ చేశారా?
హ్మ్. ఫేస్ చేశానంటే ఒక్కొక్కసారండి. ఎక్కువగా ఇప్పుడు లేడీ గెటప్ స్టార్ట్ చేస్తా అంటే కంటిన్యూగా ఒక 1 మంత్ చేశాననుకో లేడీ గెటప్‌లో. ఒక్కోసారి అదే <chuckles> మూమెంట్స్ ఒక్కోసారి నాకు కూడా అనిపిస్తది. ఎక్కువగా హ్యాండ్ మూమెంట్స్ ఇస్తున్నానా? అంటే లేడీ గెటప్ చేసేసి అలా వస్తుందా? అని చెప్పేసి అప్పుడేంటంటే నాకు నేను కంట్రోల్ చేసుకోవాలి మనం.
But one thing I should tell you, మీ వీడియోస్‌లో రీసెంట్‌గా 'రాజా' మూవీ రీక్రియేట్ చేశారు, రైట్?
మార్చుకోవాలి. హ్మ్.
అండ్ అందులో you was very stable.
హ్మ్.
నాకెక్కడ మీరు అతి చేసినట్టు అనిపించలా. You are very stable.
హ్మ్.
చాలా బాగా చేశారు. like సౌందర్య గారి లిప్ సింక్స్ చాలా బాగా ఎగ్జాక్ట్‌గా లాక్ అయినట్టు బాగా చేశారు.
Thank you అండి. హ్మ్. Thank you అండి. Thank you so much.
So, ఇప్పుడు మీకు అంటే లైక్ ఒక ఏజ్ వచ్చింది. ఇన్‌కమ్ ఉండాలి. అండ్ ఇన్‌కమ్ లేదు. స్టిల్ ఫ్యామిలీ సపోర్ట్ చేస్తున్నారు అని.
హ్మ్. హ్మ్.
What about your personal love life? Is there any love?
Love అంటే టీనేజ్‌లో ఉండేది. బట్ అది ఫెయిల్యూర్ అయిపోయింది. ఫెయిల్యూర్ అంటే ఫెయిల్యూర్ గూడా కాదు. నేను లవ్ చేశాను. తనకి ఎక్స్‌ప్రెస్ చేయలేదు. సో, తను ఇంకొకళ్ళని ఇష్టపడడం అట్లా.
ఓహ్!
హ్మ్.
ఇది తెలియని triangle love story.
<chuckles> Triangle love story. ఇంక నేను ఎక్కడా దాన్ని బయట పెట్టుకోలేదు.
బయట పెట్టుకోలేదు.
హ్మ్.
ఓకే. మళ్ళీ ఎప్పుడు?
లేదు. లేదు. అంటే ఇంకా జస్ట్ ఇంక తను వేరే వాళ్ళకి అయిపోయిన తర్వాత మనం ఎంటర్ అవ్వకూడదు.
అహా! నేనంది వాళ్ళకి కాదు. ఇంకెవరినైనా కనెక్ట్ అయిందా?
ఇంకెవరిని లేదండి. నా కెరియర్ మీద ఫోకస్ చేశాను. సో, ఏదో ఒకటి సాధించాలి అని చెప్పేసి ట్రయల్స్‌లోనే ఉన్నాను. బట్ ఇన్‌కమ్ అయితే పెద్దగా లేదు.
అప్‌కమింగ్?
చాలామంది ఆ?
అప్‌కమింగ్ ప్రాజెక్ట్స్ ఏంటి?
అప్‌కమింగ్ ప్రాజెక్ట్స్ వచ్చేసి ఒక 5 మూవీస్ ఉన్నాయి. ఇంకా డేట్స్ చెప్పలేదు.
ఓటీటీనా?
ఆ! లేదు, థియేటర్ మూవీస్.
సారీ, థియేటరేనా?
థియేటరే.
ఏంటి క్యారెక్టర్స్?
హిజ్రా క్యారెక్టరు. ఒకటేమో హిజ్రా క్యారెక్టర్, ఒకటేమో కామెడీ క్యారెక్టర్, ఒకటేమో ఎమోషనల్ టైప్ కొంచెం. ఒకటి ఆల్రెడీ ఒక మూవీ చేస్తున్నాను ప్రెజెంట్.
Do you wanna tell the name of the movies?
అది నేమ్ పెద్దగా తెలీదండి. అంటే ఇంకా వాళ్ళు బ్యానర్ మీదనే కంటిన్యూ చేస్తున్నారు.
రెమ్యునరేషన్స్ మీకిచ్చేస్తారా వెంటనే?
వెంటనే ఇవ్వరు.
హ్మ్.
షూటింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఒక 10 డేస్, 15 డేస్ తర్వాత అట్లా. కొన్ని మూవీస్ షూట్స్‌కి వెంటనే ఇచ్చేస్తారు. <smacks lips> అంటే 1 డే, 2 డేస్ క్యారెక్టర్ అనుకోండి వెంటనే ఇస్తారు. ఒక 1 వీక్ టు 10 డేస్ క్యారెక్టర్ అయితే కొంచెం లేట్‌గా ఇస్తారు.
ఓకే. అండ్ మీరు ఇందాక మాటల్లో కమిట్మెంట్ గురించి మాట్లాడారు.
హ్మ్.
అమ్మాయిలందరూ బాధపడుతున్నారు. ఓకే. అబ్బాయిలు చాలా ధైర్యంగా చెప్పాలి.
<chuckles>
అబ్బాయిలు కూడా భయపడతారు. అబ్బాయిలు కూడా అడుగుతారు.
హ్మ్. అవును.
కానీ ఈ కమిట్మెంట్స్ ఇవి అడిగినప్పుడు అమ్మాయిలు ఎంత బాధపడతారో, ఒక అబ్బాయిని కమిట్మెంట్ అడగడం ఏంటి?
హ్మ్.
ఈ వర్షన్ ఉంటది కదా!
అవును.
సో, అది ఎవరితోనైనా షేర్ చేసుకున్నారా? లేకపోతే ఆ సిట్యుయేషన్‌ని ఎలా ఫేస్ చేసారు?
ఆ! కమిట్మెంట్స్ గురించి అంటే నా ఫ్రెండ్స్ ఉన్నారు గదా! సో, వాళ్ళతోటి షేర్ చేసుకున్నాను. ఇప్పుడు నా ఫ్రెండ్ హర్షిత్ అని చెప్పాను. ఫస్ట్ లేడీ గెటప్ వాడి ద్వారానే. వాడితో అన్నాను ఇట్లాగా అంటారంటే వాళ్ళు అంటుంటారులే నీకు <smacks lips> అది మనం పట్టించుకోకూడదు అన్నట్టుగా చెప్పాడు వాడు. బట్ <chuckles> తొక్కేస్తారంటే ఇంగ నేను అందుకే కదా!
పట్టించుకోకపోతే తొక్కేస్తారు గదా!
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒకవేళ అప్పుడు 'జబర్దస్త్' వాళ్ళు సంథింగ్ నన్ను ఎవరో ఒకళ్ళు అడిగిన దానికి ఒకవేళ నేను ఒప్పుకోనంటే వాళ్ళేం చేసుకుంటారో నాకు తెలీదు. యాస్ అబ్బాయిని కాబట్టి. ఒకవేళ నేను ఓకే చేసుంటే ఇప్పుడు ఇక్కడ ఇట్లా కాకుండా ఇంకో రకంగా ఒక సెలబ్రిటీ ఇంకా పెద్ద సెలబ్రిటీ రేంజ్‌లో ఏమన్నా ఉండేవాడినేమో అనిపిస్తది నాకు ఒక్కొక్కసారి.
It's a big statement. I mean మీరు స్టేట్మెంట్ ఇచ్చారో లేదో నాకు తెలీదు కానీ, బట్ మీరు చెప్పింది దాన్ని బట్టి ఏంటనంటే, వాళ్ళడిగింది ఒప్పుకుంటే మిమ్మల్ని అంచనాలు ఆకాశం అంత ఎత్తులో కూర్చోబెడతారు.
హ్మ్. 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 హ్మ్.
వద్దు అన్నారు అనంటే ఇంక మీరెక్కడున్నారో కూడా కనిపించరు.
హ్మ్. తెలీదు. చాలా ట్రైల్స్ చేశాను. బట్ రాలేదు. నేను గూడా ఇంకా అది వద్దులే అనని సైలెంట్ అయిపోయాను.
Not able. సో, అది వద్దనుకోని ఓన్‌గా స్టార్ట్ చేసుకున్నారు.
ఆ! ఓన్‌గా చేసుకుంటున్నాను.
మీ ఓన్‌గా ఏదైనా షార్ట్ ఫిల్మ్ ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా?
ఆల్రెడీ చేశానండి.
హ్మ్.
ఎక్కువగా మెసేజ్ ఓరియెంటెడే చేస్తాను. చిట్టికల అని చేశాను. నేటి సమాజం అని చేశాను. నేటి యువత అని చేశాను. అంటే ఎక్కువ నాకు మెసేజ్ ఓరియెంటెడ్‌గా అంటే పబ్లిక్‌కి ఏదో ఒకటి మనం మెసేజ్ ఇవ్వాలి. ఆ టైప్‌లో నేను ఆలోచిస్తూ ఉంటాను.
సుమారుగా మీకు యూట్యూబ్ నుంచి ఇన్‌కమ్ ఎంతొస్తుంటుంది?
చాలా తక్కువండి. ఒక 3 మంత్స్‌కి ఒక 10,000 అట్లా పడుతూ ఉంటుంది.
ఓకే. సూపర్బ్. సో, మరి ఫ్యూచర్‌లో మీరు మంచి మంచి ఆర్టిస్ట్ అయిపోవాలని అండ్ మీతో పాటు రాధ కూడా వచ్చారు గదా!
అవునండి.
సో, డెఫినెట్‌లీ నేను రాధా గారితో కూడా మాట్లాడతాను. మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుంటాను. అండ్ మీరింకా సూపర్ సక్సెస్ అవ్వాలి. ఇంకా మరిన్ని వీడియోలు చేయాలి.
Thank you అండి. Thank you.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్యామిలీలో ఫినాన్షియల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా అండి?
లేవండి.
By God's grace?
అమ్మ government employee. So, daddy lawyer, advocate. So, problem ఫైనాన్షియల్‌గా అయితే ప్రాబ్లమ్స్ ఏమి లేవు.
Okay.
హ్మ్.
So, you are happy. Happy soul.
హ్మ్. Happy.
Happy soul అని చెప్పొచ్చు కదా!
Happy soul. ఆ!
ఓకే. సూపర్బ్. సో, ఏ హీరో అంటే బాగా ఇష్టం మీకు?
నాకు నాగశౌర్య గారంటే ఇష్టం బాగా.
వై?
ఎందుకంటే ఆయన గూడా 6 ఇయర్స్ ఏమో అంటే ఆయన ఇంటర్వ్యూస్‌లో అట్లా చూసాను. 6 ఇయర్స్ ఫస్ట్ ట్రయల్స్ చేశారంట ఆయన. 6 ఇయర్స్ తర్వాత అంటే నేను ఆయన ఎందుకు నాకు ఇన్‌స్పిరేషన్ అనంటే ఆయన అంత గ్లామర్‌గా ఉండి, అంత కలర్ ఉండి, అంత హైట్ ఉండి, అంత ట్రయల్స్ చేస్తేనే 6 ఇయర్స్ తర్వాత వచ్చిందని ఒక ఇంటర్వ్యూలోనే ఎక్కడో చూసాను ఆయనది.
హ్మ్. హ్మ్.
అలాంటిది మనం ఇంత డీగ్లామర్‌గా ఉండి ఏం గ్లామర్ లేకుండా ట్రయల్స్ కానీ టైం పడతది. సో, మనం కూడా వెయిట్ చేయాలి.
ఈయన డీ గ్లామరా? ఒక్కసారి లేడీ గెటప్ ఎయ్యండి అనని.
<chuckles>
మనం కూడా దేనికి ఆనం.
Thank you అండి. Thank you.
You look very beautiful in lady getup. Seriously believe me. ఇచ్చి పడేస్తారు.
Thank you.
But చాలా విషయాలున్నాయి మీ దగ్గర నుంచి తెలుసుకోవడానికి. బట్ మీరు ఇంకా ఓపెన్ అప్ అవ్వట్లేదు. You are not too much <chuckles> ఎందుకో కొంచెం వెనకడుగేస్తున్నారు, జంకుతున్నారు.
అయ్యో! అట్లా ఏం లేదండి. అయ్యో! అట్లా ఏం లేదండి.
అంటే ఓపెన్‌గా చెప్తే అవకాశాలు రావు అనుకుంటున్నారా?
అంటే అర్థం కాలేదు.
జనరల్‌గా ఇప్పుడు ఏదైనా మనం దాచుకున్నా, లేకపోతే ఓపెన్ అప్‌గా చెప్పినా, ఇప్పుడు మీరు 'జబర్దస్త్' గురించి చెప్పినట్టు నాకు తెలిసి ఎవరు చెప్పరు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అవకాశాలు రావేమో అనుకోని.
అవునండి. చెప్పరు.
సో, అలా మీ లైఫ్‌లో మీకేమైనా రిగ్రెట్స్ ఉన్నాయా?
హ్మ్.
అంటే?
రిగ్రెట్స్ అంటే అయ్యో! అలా చేశామే అన్న ఒక వెలితి, బాధ.
ఆ! వెలితంటే అదే ఇందాక చెప్పాను గదా! ఒకవేళ ఇప్పుడు అంటే ఇప్పుడు అనిపిస్తదన్నమాట. కొంతమందిని చూసిన తర్వాత నాకంటే వెనకాల వచ్చిన వాళ్ళు ఇండస్ట్రీకి నాకంటే వచ్చినోళ్ళు ఇప్పుడు 'జబర్దస్త్‌లో' ఒక పొజిషన్‌లో ఉన్నారు మంచిగా. సో, అట్‌లీస్ట్ అప్పుడు ఒకవేళ తల వంచుకొని ఉండుంటే పోయుండేదేమో అనిపిస్తది ఒక్కొక్కసారి బాధతోటి.
ఓహ్!
అట్లా. కానీ తర్వాత వద్దు. నేను కరెక్ట్‌గానే చేశాను. నాకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఇలా బావుంది అని చెప్పేసి.
That's the spirit. So thank you so much Nani. And yes, what's your original name?
<chuckles> Theodore Roosevelt. Theodore Roosevelt.
Theodore Roosevelt meaning ఏంటి?
అంటే థియోడర్ అనే పదానికి మీనింగ్ ఒబీడియంట్ పర్సన్ అని చెప్పేసి ఒక డిక్షనరీలో చదివాను. మా డ్యాడ్ చెప్పారు.
Okay. So Theodore Roosevelt alias మన నాని గారు. So thank you so much Nani.
Thank you.
అతి త్వరలో మిమ్మల్ని 70 mmలో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ అన్నీ సూపర్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
Thank you.
Thank you so much.
Thank you అండి.